హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళైతే meesho లో అయితే నేను ఒకటైతే తీసుకున్నాను. అసలు నేను తీసుకున్నాను లేదంటే ఎలా తీసుకున్నాను ఏంటనేది చూపించబోతున్నాను. అయితే ఈ వీడియోలో అయితే మొత్తం నేనైతే క్లియర్గా అయితే చెప్పబోతున్నాను. ఇది వచ్చేసి meesho లో అనమాట, డ్రెస్ అనమాట. ఇది వచ్చేసి చాలా బాగుంది, క్వాలిటీ వైజ్ కూడా అంతా కూడాను. ఫస్ట్ టైం మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో ఎండింగ్ వరకు చూసి స్కిప్ చేయకుండా ఈ వీడియో ఎలా ఉంది ఏంటనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డ్రెస్ అనమాట. ఇది నాకు ఎలా వచ్చింది ఏంటనేది నేనైతే చెప్పబోతున్నాను. ఇది వచ్చేసి నేనైతే నాకు మీషో వాళ్ళు ఫోన్ చేశారనమాట. నాకు అమ్మ నీకు ఒకటి పార్సల్ అయితే వచ్చింది తీసుకెళ్ళండి అని చెప్పేసి. నేను అసలు ఏం పెట్టానని, నేనేం పెట్టలేదు అన్నాను. అంటే లేదండి మీకైతే వచ్చింది మీ పేరు మీద, వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పారు. సరే అని నేనైతే వెళ్ళాను అనమాట. అసలు ఏంటండి ఎప్పుడు పెట్టాను ఎలా అంటే నాకేం తెలియదమ్మా, మా వచ్చింది ఇదైతే మీ పేరు మీద, మనీ కూడా కట్ అయితే అయిపోయింది, కట్టేశారన్నారు. సరే అని చెప్పేసి వచ్చి తీసుకున్నాను అనమాట. తీసుకొని వచ్చేసి ఇంటికి వచ్చి సరే నేను ఏమైనా బై మిస్టేక్ ఏమైనా నేను నా ఫోన్లో నేను ఏమైనా పెట్టానా అనేసి నేను చూశాను అనమాట. చూస్తే అసలు నా ఫోన్లో అయితే మనీ కట్ అయినట్టు లేదు, కానీ నేనైతే ఆర్డర్ పెట్టినట్టు కూడా లేదు, కానీ నాకైతే వచ్చింది. సరే అని డ్రెస్ అయితే ఓపెన్ చేసి చూస్తుంటే ఇంకా మా పిన్ని మెసేజ్ అయితే చేశారనమాట. ఏంటమ్మా ఎలా ఉంది, నీకు పార్సల్ వచ్చిందా, డ్రెస్ ఎలా ఉంది ఏంటని అయితే నాకు మెసేజ్ చేశారనమాట. ఏంటి పిన్ని నువ్వు చేసావా అనేసి నేను ఇంకా స్టన్ అయిపోయాను అనమాట. అసలు సర్ప్రైజ్ ప్లాన్ చేశారనమాట మా పిన్ని. అసలు చాలా బాగుందనమాట డ్రెస్ కూడా. నేను ఒకటి తీసుకున్నాను, నీకు ఇంకా అక్కకి ఇద్దరికైతే పెట్టాను అనమాట అని చెప్పింది. అంటే నాకు మా అక్కకి పెట్టిందనమాట మా పిన్ని, ఇద్దరికి సేమ్ డ్రెస్సు. అంటే మా పిన్ని సేమ్ ఇదే తీసుకుంది, ఇంకా మాకు కూడా ఇదే పెట్టింది అనమాట. క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంది, డ్రెస్సు కలర్ అంతా కూడా నాకు బాగా నచ్చింది, నాకు కూడా బాగుంది, వేసుకుంటే చాలా బాగుంది అని చెప్పి పెట్టిందనమాట. చూస్తున్నా కదా, డ్రెస్ క్వాలిటీ వైజ్ కానీ అంతా కూడా చాలా బాగుంది. నెక్కు అలాగే మనకి నెక్కు కూడా చాలా పైకి, అంటే చాలా పైకి అంటే పైకి అది కరెక్ట్ సరిపోయింది నాకైతే. ఎక్సెల్ అనమాట, ఇంకా లూజ్ ఉంది కానీ మనం కుట్లు వేసుకుంటే సరిపోతుంది మనకి. దీనికి ప్యాంటు అదే అలాగే టాప్ వచ్చింది అనమాట. ఇంకా చున్నీ అయితే ఏం రాలేదు. చూస్తున్నా కదా, దీనికి కాళ్ళకి కింద కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. ఈ టాప్కి వచ్చేసి మనకి నెక్కు పైన వర్క్ వచ్చింది కొంచెం. ఏదో హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ అనమాట. అసలు క్వాలిటీ వైజ్ కానీ డ్రెస్ కూడా అంతా చాలా బాగుందనమాట. మనకి కలర్ కానీ డిజైన్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఇది ఈ మోడల్లో అసలు ఈ ఆలియా కట్ అనేది ఈ మోడల్లో నాకు అసలు లేదు, ఈ మోడల్ అసలు లేదనమాట. కలర్ కానీ డిజైన్ అంతా అసలు నాకు లేదు. ఈ కలర్ అయితే కూడా చాలా బాగుంది. చూస్తున్నా కదా, ఇది మనకు వచ్చేసి గోల్ కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. మనకి అంబ్రిల్లా కట్ లాగా ఉందన్నమాట ఈ డ్రెస్ వచ్చేసి. మనం ఇలా ఓపెన్ చేస్తే కానీ ఇది కట్స్ అనేది మనకు అర్థం కాదనమాట. లేకపోతే మనకు అసలు అంబ్రిల్లానే అనుకుంటారు. చాలా బాగుంది, కిందకి ఉంది, లెంత్ కూడా ఉంది, అలాగే మనకి ఫ్రిల్ కూడా బాగుందనమాట మనకి.
ఫ్రీగా చాలా బాగుంది ఇది. మా అక్క కూడా చాలా సర్ప్రైజ్ ప్లాన్ అని చెప్పి అసలు మా అక్క కూడా సర్ప్రైజ్ అయిందనమాట. ఏంటి నాకు ఇది వచ్చిందనేసి ఇంకా అనింది. అంటే ఇలా పిన్ని పెట్టిందిలే నీకు చెప్పొద్దని చెప్పింది అని చెప్పాను నేను. అంటే మా అక్కకి ఒకరోజు లేట్గా వెళ్ళింది, నాకు ఒక రోజు తొందరగా వచ్చిందనమాట. చూస్తున్నా కదా, నేను వేసుకొని కూడా చూపిస్తున్నాను. ఇది కొంచెం లైట్గా ఉంది. ఏంటంటే నేను రూమ్లో కొంచెం లైటింగ్ అది కొంచెం తక్కువగా ఉంది, అందువల్ల మీకు ఇలా కనిపిస్తుంది. కానీ నేను ఫస్ట్ ఎలా కలర్ అంతా చూపించానో అలానే ఉంది సేమ్. చూస్తున్నా కదా, మనకి పొట్ట కూడా అసలు ఏం కనిపించదు. ఎవరికైనా పొట్ట ఉన్న వాళ్ళకు కూడా అసలు కనిపించదు అనమాట. మనకి బ్యాక్ సైడ్గా అంతా సీట్ అసలు ఏం కనిపించదు, చాలా బాగుందనమాట. చూస్తున్నా కదా, మనకి ఇలా ఓపెన్ చేసి చూపిస్తేనే మనకి కట్స్ అనేది డ్రెస్ అర్థమవుతుంది. చాలా పర్ఫెక్ట్గా అసలు చాలా బాగుందన్నమాట. డ్రెస్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చింది. మనకి నెక్ కూడా బ్యాక్ సైడ్ కూడా పైకి ఉందన్నమాట, డీప్గా అయితే లేదు, చాలా బాగుంది. మీరు కూడా అయితే మనకి meesho lo డ్రెస్సులు కానీ, ఈ శారీస్ కానీ, జ్యువెలరీస్ కానీ చాలా బాగుంటాయండి. కంపల్సరీగా మీరు కూడా ఒకసారి ట్రై అయితే చేయండి. Thank you for watching. Bye bye.